భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one. Hanamkonda జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం మల్లారం గ్రామంలో పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో నూతన అంగన్వాడీ భవన నిర్మాణానికి మంత్రి పొన్నం శంకుస్థాపన చేశారు. అనంతరం వీర్లగడ్డ తండాలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్లకు, గ్రామ ప్రజలకు మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఈ రోజు పనుల జాతర కార్యక్రమం ద్వారా అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం, శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించామని అన్నారు.
డిక్లరేషన్స్ మొదలుకుంటే చట్టంలో ఉన్నటువంటి అన్ని రకాల అంశాలను పరిగణనలోకి తీసుకొని ఇల్లిల్లు తిరిగి సమాచారాన్ని సేకరించినాం. సమాచారాన్ని సేకరించిందంతా కూడా క్రోడీకరించి కంప్యూటర్లో నమోదు చేసి ఆ లెక్కలన్నీ సబ్ కమిటీ ద్వారా ఆమోదింపజేసుకొని సబ్ కమిటీ నుండి క్యాబినెట్ ఆమోదించుకొని క్యాబినెట్ శాసనసభలో ప్రవేశపెట్టి శాసనసభ కూడా ఆమోదించుకొని బిల్లులు చేసి గవర్నర్ గారికి పంపాం. గవర్నర్ గారు ఇక్కడనే ఆమోదిస్తే ఇప్పటికీ ఎన్నికలు జరుగుతుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి దాన్ని కేంద్రానికి పంపినారు. కేంద్రంలో ఆ బిల్లులను రాష్ట్ర ప్రభుత్వాల ఆకాంక్షలకు అనుగుణంగా ఇటీవల సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. మేము కేంద్రం ఉన్నటువంటి సంస్థల రిజర్వేషన్లు అడుగుతలేం, స్థానిక సంస్థలకు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ఒక చట్టం తెచ్చినాడు. దాన్ని మారుస్తూ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి చేసిన చట్టాలను ఆమోదించజేయడానికి భారతీయ జనతా పార్టీ ముస్లింల పేరు మీద ముఖాలు అడుగుతోంది. నేను అడుగుతున్న భీమదేవరపల్లిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే ఏ ముస్లింకు లాభం జరుగుతుంది? కావలసుకొని అడ్డం పెట్టడానికి ఒక వ్యవస్థ జరుగుతోంది. పేద ముస్లింలకు సంబంధించి కొన్ని కులాలు దూదేకులలో లేకపోతే కాశీకులలో ఇటువంటి వాళ్ళకు ముందు నుంచి ఉన్నాయి, ఇవాళ కూడా ఉంటాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి, డెబ్బై ఏళ్ళ నుంచి యాభై అరవై ఏళ్ళ నుంచి ఉన్నాయి. ఇవి కొత్తగా ఇచ్చేది ఏం లేదు. కానీ దీని మీద ప్రభుత్వము శాసనసభలో సపోర్ట్ బిల్లు పెట్టినప్పుడు బీజేపీ సపోర్ట్ చేసింది. కేంద్రానికి వెళ్ళేటప్పటికీ కాంగ్రెస్ పేరు వస్తుందని అడ్డం పడుతున్నారు. ఇప్పుడు కూడా తప్పకుండా మేము నలభై రెండు శాతంతో ఎన్నికలకు పోవాలని మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షులు, ప్రభుత్వము, కేంద్రము, రాష్ట్ర నాయకత్వాలన్నీ కంపల్సరీ గట్టిగా ఉన్నాం.
ఇన్ని రకాల అడ్డంకులు పెడుతున్నప్పుడు ప్రజలు అర్థం చేసుకొని ఇది ఒక రాజకీయాల కొరకే కాదు, ఉద్యోగ విద్యగా విద్యా అవకాశాలకు కూడా కాబట్టి అది సాధించుకోవడానికి అందరూ కూడా గతంలో తెలంగాణ స్ఫూర్తితో ఏదైతే జాయింట్ యాక్షన్స్ కమిటీస్ ఏర్పడ్డాయో ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వం బిల్లులను ఆమోదించడానికి కొరకు ఆనాడు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ తెలంగాణ ఇవ్వడానికి ఎట్లయితే ఒత్తిడి చేసినామో ఇలా భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉందని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఉదాహరణకు ఎట్లుంటుందంటే బట్ట కలిసినట్టు ఉండడానికి కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చట్టబద్ధంగా పారదర్శకంగా గ్రామాల్లో ప్రతి ఇంటికి తిరిగి సమాచారం, ఎంపైరికల్ డాటా, ప్రామాణికమైన సమాచారంతో ముందుకెళ్తా ఉన్నాం. న్యాయం జరుగుతుందని ఆకాంక్షిస్తా ఉన్నాం.
అన్న మొత్తం అంటే మన అన్న అంటే మిగతా జిల్లాల వరకు ఎంత వచ్చింది మొత్తం గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఎంత వచ్చింది
పేమెంటే ఇంకొస్తుంది మళ్ళా ఇది ఖర్చు అయితే అది వస్తామనే దాని మీద ఐదు నాలుగు మూడు జిల్లాలనే వాళ్ళ గౌరవెల్లికి, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాలో కూడా ఉంది ఏరియా.
అన్న?
సో ప్యాక్ దాంట్లో పేజ్ ఇరిగేషన్ బల్క్ ఒకటేసారి చేయడానికి కొరకు నేను మంత్రులను విజ్ఞప్తి చేస్తాను. నీళ్ళకి ఆటోమేటిక్గా దానికి ఎన్జిటి కేసు రిజాల్వ్ చేస్తున్నాం. ఎన్జిటి కేసు కూడా నేను దాన్ని వెంబడి ఫాలో చేస్తున్నాను. దానికి ఒక టెన్ క్రోర్స్ ఫైన్ వేసారు, కట్టేసింది గవర్నమెంట్.
దేనికి పోయినా?
ఎన్జిటి తీసుకోలేదు గతంలో ప్రభుత్వం కెపాసిటీ ఎన్హాన్స్ చేసినందుకని మీరు నియమ నిబంధనలు పాటించాలని పది కోట్ల టెన్ ఫైన్ వేస్తే నేను ఆర్గ్యుమెంట్ చేసి బడ్జెట్ పెంచుకోదలుచుకోక పది కోట్లు ప్రభుత్వం నుంచి కట్టేసాం.
ఓకే, చాలా నయం సార్.
ప్రభుత్వం ఒప్పించి పరపతిని ఉపయోగించి నాకు తెలియదు అట్లయితే సాధ్యమవుతుంది అని చెప్పి ఒప్పించి పది కోట్ల ఫైన్ కట్టించిన. మీరు ఎవరినైనా న్యాయవాదాలు తెలుసుకోవచ్చు ఎన్జిటికి సంబంధించి.